Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి సూపర్ డూపర్ టేస్టీగా ఉండే జ్యూస్తో మీ ముందుకైతే వచ్చేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటివరకు యూట్యూబ్లో ఎవరు చేసి కూడా ఉండరు ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి చూసేయండి. ఒకే గ్లాస్లో రెండు విధాలుగా సపరేట్ అయ్యే జ్యూస్ని ఈ వీడియోలోనైతే చూసేయండి. వీడియోతో పాటు ఒక లైక్ కూడా చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో ఇంకాస్త మందికి రికమెండ్ అవుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ టొమాటో కలమంద జ్యూస్ తయారీకి ఒక కలమంద, ఒక 3-4 బాగా పండిన టొమాటోలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, దీంతో పాటు ఇంకొక 2 ఐటమ్స్ని యాడ్ చేస్తే సరిపోతుంది. ఫ్రెష్గా ఉన్న ఒక కలమంద ముక్కని తీసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకొని వాటర్ పోయిన తర్వాత ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకొని డైరెక్ట్గా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. కలమంద వల్ల ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎండాకాలంలో చలవ చేయాలంటే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ టొమాటో అండ్ కలమంద కలిపి కనుక జ్యూస్ చేసి ఇచ్చారంటే మీ పిల్లలైతే ఇంకొకసారి కూల్ డ్రింక్స్ అడగడం కూడా మానేస్తారు, అంత బాగుంటుంది. ఈ విధంగా బాగా పండిన టొమాటోలను కూడా 3-4 వరకు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు చిన్న దాల్చిన చెక్క ముక్కని కూడా యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని జ్యూస్ని పల్ప్ని సపరేట్ చేసుకోవాలి. ఇదైతే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడూ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా ట్రై చేయండి. కలమంద టొమాటోలు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల వేస్ట్ పార్టికల్స్ మన బాడీలో ఏమైనా ఉన్నట్లయితే అవి ఈజీగా పోతాయి. ఇలా పోవడంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా హెల్ప్ చేస్తాయి. ఇలా జ్యూస్ని సపరేట్ చేసిన తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ని యాడ్ చేయాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని కరిగించుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని చేసిన వెంటనే తీసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లో వాటర్ కానీ బెల్లం, చక్కెర, హనీ కానీ ఏది వేయకుండా తీసుకుంటున్నాం కాబట్టి చేసిన వెంటనే తీసుకునేలాగా ఉన్నప్పుడే చేసుకొని తీసుకోవాలి. అప్పుడైతేనే రంగు రుచి మారకుండా ఉంటుంది. ఇలా గ్లాస్లో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు స్టేబుల్గా ఉంచారంటే ఈ విధంగా రెండు విధాలుగా సపరేట్ అవుతుంది. టొమాటో గుజ్జు అండ్ కలమందలో ఉన్న వాటర్ రెండు కూడా సపరేట్ అయిపోతాయి. ఇలా తాగే ముందు మరొకసారి కలుపుకుంటే ఎంతో కమ్మగా ఎమ్మీగా ఉండే టొమాటో కలమంద జ్యూస్ రెడీ అవుతుంది. గార్నిష్ కోసం కొద్దిగా పుదీనా ఆకును పెట్టుకుని సర్వ్ చేసుకోవాలి. కేవలం ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.